చాలా మందండి డస్ట్ అలర్జీ గురించి చెప్పమని అడుగుతున్నారండి. అసల ఈ డస్ట్ అలర్జీ ఎందుకొస్తదంటే, కొంతమందికండి ఎలర్జీస్ ఉంటాయండి. వాళ్ళకి ఏం పడవంటే మోల్డ్ స్పోర్స్ ఉంటాయండి. నెక్స్ట్ పెట్ డాండర్ ఉంటదండి. అంటే కుక్కలు, పిల్లులు, పక్షులు వీటికి స్కిన్ ఫ్లేక్స్ వస్తాయండి. అవి పడవండి కొంతమందికి. కొంతమందికి బొద్దింక డ్రాపింగ్స్ పడవండి. ఇంకొంతమందికండి మొక్కలకి పోలెన్ ఆర్టికల్స్ ఉంటాయండి. ఆ పోలెన్ పడదండి. వీటి వల్ల కొంతమందికి డస్ట్ అలర్జీ వస్తదండి. అయితే ఈ డస్ట్ అలర్జీ లక్షణాలు ఏముంటాయి? తుమ్ములు ఎక్కువ వచ్చేస్తాం, ముక్కు బ్లాక్ అయిపోతాం, కళ్ళు దురదొస్తాం, కళ్ళు ఎరుపెక్కేస్తాం, దగ్గు, గొంతుకి ఇబ్బంది, ఆస్మా ఉన్న వాళ్ళకి ఆయాసం ఎక్కువైపోద్దండి. అయితే ఈ డస్ట్ అలర్జీ ఉందా లేదా అనడానికి ఎలర్జీ టెస్ట్లు ఉంటాయండి. ఐజీఈ టెస్టింగ్ అని ఉంటుందండి. అది కానీ చేస్తే మీకు డస్ట్ అలర్జీ ఉందో లేదో ఈజీగా తెలిసిపోద్దండి. అయితే దీనికి ట్రీట్మెంట్ ఏంటి? మేము యాంటీహిస్టమిన్స్ వాడతామండి, నేసల్ కార్టికోస్టెరాయిడ్స్ వాడతాం, నేసల్ డీకంజెస్టెంట్స్ వాడతామండి, ల్యూకోట్రైన్ మాడిఫైయర్స్ వాడతాం. ఇంకా కొంతమందికి ఎలర్జీ షాట్స్ ఇస్తామండి. ఇమ్యూనోథెరపీ కూడా వచ్చిందండి. అయితే ఇది తగ్గడానికి కొంతమంది న్యాచురల్ రెమెడీస్ అడుగుతున్నారండి. మీకు మంచి హెర్బల్ టీ చెప్తానండి. మీరు ఒక గిన్నెలో 2 గ్లాసులు నీళ్ళు పోసి, ఒక టీ స్పూన్ పసుపు వేసి, దాన్ని 10 నిమిషాలు బాయిల్ చేసి, చల్లారిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ తేనె వేసుకుని తాగండి. మీ డస్ట్ అలర్జీ చాలా బాగా తగ్గుతుందండి. ఎందుకంటే దీంట్లో ఉన్న తేనెకండి మీకు పోలెన్ వల్ల వచ్చే ఎలర్జీ నుంచి డీసెన్సిటైజ్ చేస్తుందండి. ఈ పసుపు కండి anti inflammatory, immune boosting properties ఉంటాయండి. ఇంకా యూకలిప్టస్ ఆయిల్ ఉంటుందండి. మీరు దాన్ని కూడా కొంచెం పీలిస్తే మీకు ఈ డస్ట్ అలర్జీ చాలా బాగా తగ్గుతుందండి. అయితే ఈ డస్ట్ అలర్జీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మీరు మీ దిండ్లకి, మీ బెడ్కి డస్ట్ ప్రూఫ్ కవర్స్ పెట్టండి. మీ దుప్పట్లో, దిండు కవర్లో హాట్ వాటర్లో ప్రతి వారం ఉతికేయండి. మీ ఇల్లంతా రెగ్యులర్గా వాక్యూమ్ చేసుకోండి. మామూలు వాక్యూమ్ క్లీనర్ కదండి, హెపా ఫిల్టర్ ఉన్న వాక్యూమ్ క్లీనర్స్ వాడాలి. మీ హ్యూమిడిటీ కూడా లోగా మెయింటైన్ చేయాలండి. దానివల్ల ఏంటంటే మీకు ఈ మోల్డ్స్, డస్ట్ మైట్స్ ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. ఇల్లంతా నీట్గా పెట్టుకోండి. కార్పెట్స్ వాడొద్దు. హెవీగా ఉన్న కర్టెన్లు కూడా వాడొద్దండి. ఇవన్నీ చేసినా కూడా మీకు డస్ట్ అలర్జీ తగ్గకపోతే మీరు డాక్టర్ గారిని కలవండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.